మత్తయి పంతొమ్మిదవ అధ్యాయం. యేసు ఈ మాటలు చెప్పిన తరువాత గలిలయ ప్రాంతాన్ని విడిచి యొర్దాను నది అవతల ఉన్న యూదయ ప్రాంతానికి వచ్చాడు. గొప్ప జనసమూహాలు ఆయనను వెంబడించాయి. ఆయన వారిని అక్కడ బాగుచేశాడు. పరిసయ్యులు ఆయన దగ్గరికి వచ్చి ఆయనను పరీక్షించడం కోసం, ఏ కారణం చేతనైనా సరే పురుషుడు తన భార్యను విడిచిపెట్టడం చట్టబద్ధమేనా అని అడిగారు. అందుకాయన, సృష్టికర్త ఆది నుండి వారిని పురుషునిగా స్త్రీగా సృష్టించాడని, అందుకే పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకుంటాడు, వారిద్దరూ ఏకశరీరంగా అవుతారు అని చెప్పాడని మీరు చదవలేదా? కాబట్టి వారింకా ఇద్దరు కాదు, ఏక శరీరమే. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనిషి వేరు చేయకూడదు అని జవాబిచ్చాడు. అందుకు వారు, అలాటప్పుడు ఒక స్త్రీని విడిచిపెట్టాలంటే ఆమెకు విడాకుల పత్రిక రాసివ్వాలని మోషే ఎందుకు ఆజ్ఞాపించాడు అని అడిగారు. అప్పుడాయన, మీ హృదయ కాఠిన్యాన్ని బట్టే మీ భార్యలను విడిచిపెట్టవచ్చని మోషే చెప్పాడుగాని ప్రారంభం నుండి అలా జరగలేదు. భార్య వ్యభిచారం చేసిన కారణంగా కాక, ఎవరైనా తన భార్యను విడిచిపెట్టి మరొకరిని పెళ్లి చేసుకుంటే అతడు వ్యభిచార పాపం చేస్తున్నాడు. అలాగే వేరొకడు విడిచిపెట్టిన స్త్రీని పెళ్లి చేసుకునేవాడు వ్యభిచారం చేస్తున్నాడని మీతో చెబుతున్నాను అని వారితో అన్నాడు. ఆయన శిష్యులు, భార్యాభర్తల మధ్య సంబంధం ఇలాటిదైతే అసలు పెళ్లి చేసుకోకపోవడమే మంచిది అని ఆయనతో అన్నారు. అందుకు యేసు, దేవుడు అనుమతించిన వారు తప్ప మరి ఎవరూ ఈ మాటను అంగీకరించలేరు. తల్లి గర్భం నుండి నపుంసకులుగా పుట్టినవారు ఉన్నారు. మనుషులు నపుంసకులుగా తయారు చేసినవారు ఉన్నారు. పరలోక రాజ్యం కోసం తమను తామే నపుంసకులుగా చేసుకున్న వారు ఉన్నారు. ఈ మాటను అంగీకరించగలవాడు దాన్ని స్వీకరించి పాటిస్తాడుగాక అని వారితో చెప్పాడు. అప్పుడు కొందరు తమ పిల్లలమీద యేసు తన చేతులుంచి ప్రార్థన చేయాలని కోరుతూ చిన్నపిల్లలను ఆయన దగ్గరకి తీసుకుని వచ్చారు. అయితే ఆయన శిష్యులు ఆ పిల్లలను తీసుకొచ్చిన వారిని